Backstage Pass, Institute of Gaming. For more details, contact seven zero nine three nine six five nine six five.
నమస్కారం, welcome to iDream. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గురువు గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి అసలు వారాహి అమ్మవారి పూజా విధానం ఏ విధంగా చేయాలి, నిజంగా అమ్మవారికి ప్రీతికరమైన నైవేద్యం ఏంటి, అమ్మవారికి ధూపం ఏ రకంగా వేయాలి, ఇలాంటి విషయాలన్నీ మనకు మనం తెలుసుకున్నాము, విన్నాము. మనకు తెలియని మరిన్ని విషయాలు ఇప్పుడు గురుగారితో మాట్లాడి తెలుసుకోబోతున్నాం. నమస్కారం గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి పీఠాధిపతులు, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, మరి మొదటి రోజు అమ్మవారి అవతారం గురించి, ఆ రోజు పూజా విధానం గురించి తెలుసుకున్నాం. మరి రెండవ రోజు అమ్మవారి అవతారం ఏంటి, అమ్మవారిని ఏ రకంగా పూజించాలి గురుగారు?
రెండవ రోజు అమ్మవారిని బృహత్వారాహి అమ్మవారి రూపంలో కొలవాలమ్మ. ఈ బృహత్వారాహి ఈ బృహత్వారాహి అమ్మవారి యొక్క వాహనం సింహవాహనం.
బృహద్వారాహి.
ఈ అమ్మవారు ఎలా ఉంటుందంటే చేతిలో కత్తి పట్టుకొని ప్రపంచమంతా తిరుగుతూ ఉంటుందట. ఈ అమ్మవారి పరివారంలో ఖచ్చితముగా ఎనిమిది మంది దేవతలు ఉంటారు. ఇక వశిష్ఠుడి ప్ర ప్రకారం, వశిష్ఠ మహర్షి ప్రకారము ఈ బృహత్వారాహి అమ్మవారు మనలో ఏదో ఒక రూపంలో ఉంటుందట. అంటే మనము పిల్లలు కనబడ్డప్పుడు చూపించే ప్రేమ ఒక రకంగా, అలాగే ఉద్యోగస్తులతో, తోటి ఉద్యోగస్తులతో ఒక రకంగా, బాస్తో ఒక రకంగా, భార్యతో లేదా భర్తతో ఒక రకంగా, స్నేహితులతో ఒక రకంగా ఎలా అయితే మనం మెలుగుతామో, అలాగే మనకు ఏ రకమైనటువంటి ఇబ్బందులు వచ్చినా ఆ రకమైనటువంటి ఇబ్బందులను తొలగించడం కోసం ఆ అమ్మవారు మనల్ని రక్షిస్తూ ఉంటుందట.
ఓకే.
ఈ బృహత్వారాహి అమ్మవారు. ఈ అమ్మవారు అసమానమైనటువంటి శక్తులు కలిగి ఉంటాయంట. విశ్వాన్ని కాపాడే శక్తులు ఈ అమ్మవారికి ఉంటాయి. కాబట్టి రెండవ రోజున అమ్మవారిని, వారాహి అమ్మవారిని బృహత్వారాహి అమ్మవారి రూపంలో ఆ యొక్క బృహత్వారాహి అనే ధ్యానం చేసుకుంటూ వారాహి అమ్మవారి పూజ కనుక చేస్తే ఈ అమ్మవారి వలన అనేకమైనటువంటి గొప్ప గొప్ప తెలివితేటలు ఈ అమ్మవారి వలన సొంతమవుతాయట.
ఆహా.
అలాగే ఈ అమ్మవారు అన్ని రకాలైనటువంటి ప్రమాదాల నుంచి రక్షిస్తుంది. ఈ అమ్మవారికి నైవేద్యం కట్టె పొంగలి, పులిహోర నైవేద్యంగా పెట్టాలి. ఇక విశేషమైనటువంటి నైవేద్యం ఏంటయ్యానంటే అమ్మవారికి చాలా ఇష్టమైనటువంటి వస్తువులు దానిమ్మ గింజలు, చిలకడ దుంప, కందగడ్డ, విప్పపూలు, ఇలాచీ యాలకుల పొడితో యాలకుల పొడి ఆవు నేతితో చేసినటువంటి నువ్వు లడ్డూలు, అలాగే పనసపండు, ఇవన్నీ కూడా అమ్మవారికి చాలా ఇష్టమట. అలాగే దానిమ్మ పండ్లు చాలా ఇష్టం.
ఆహా.
ఖచ్చితముగా బెల్లం పానకం నైవేద్యంగా పెట్టాలి.
ఈ అమ్మవారికి సంబంధించి ధూపము, విశేషమైన ధూపం ఇవ్వాలమ్మ అమ్మవారి ధూ ఇంతకుముందు చెప్పుకున్నాం కదా.
అవును.
ధూపం విషయంలో ఏంటా వస్తువులు అనంటే గుగ్గిలము, యాలకుల పొడి, పసుపు పొడి, తెల్ల గురివింజల పొడి, అలాగే తెల్ల జిల్లేడు పువ్వుల పొడి, మిరియాల పొడి, మిరప పొడి, శొంఠి పొడి, మైషాచి, ఈ అన్ని వస్తువుల్ని పొడిగా చేసి బొగ్గు కుంపటిలో కనుక వేసి అమ్మవారికి ధూపం ఇస్తే ఇంట్లో నకారాత్మకమైనటువంటి శక్తులు దూరం అవుతాయి. అంటే నరదృష్టి, నరఘోష, ఎవరైనా ప్రయోగం చేసి ఉంటారు కదా మనుషుల మీద, అవన్నీ తొలగిపోతాయట.
అవును గురుగారు. ఓకే.
ఇక అమ్మవారికి తాంబూలముగా ఈ తమలపాకులో సున్నము కాచు ఎలాగో పెడతాం. జాజికాయ, జాపత్రి, యాలకులు, లవంగాలు, అలాగే పచ్చకర్పూరము, జువ్వాది, ఇలాంటి సుగంధ పరిమళ కలిగినటువంటి అమ్మవారికి నైవే తాంబూలంగా పెట్టి ఈ పూజ చేసేవాళ్ళు తాంబూలాన్ని స్వీకరించవచ్చు. పెట్టినటువంటి విశేషంగా నైవేద్యాలు ఉన్నాయి కదమ్మా, ఆ నైవేద్యం అంతా ఆ రోజున కుటుంబ సభ్యులు భుజించవచ్చు.
తినొచ్చు. గురువుగారు, నవరాత్రులు అయిపోయిన తర్వాత పదవ రోజు చేయాల్సిన కార్యక్రమాలు ఏమైనా ఉంటాయా గురువుగారు? మళ్ళీ
కొన్ని ఆచారాలు ఉంటాయమ్మా. మన యొక్క హిందూ సనాతన ధర్మంలో కౌళాచారము, వామాచారము, సమయాచారము, దక్షిణాచారములు ఉన్నాయి. ఒక్కొక్క ఆచారాన్ని అనుసరించి నవరాత్రులు చేసే విధానంలో తొమ్మిది రోజులు కొన్ని చేయవచ్చు, తొమ్మిదో రోజు ఉద్యాపన చెప్పవచ్చు. విశేషముగా కొంతమంది తొమ్మిది రోజులు అమ్మవారి నవరాత్రి పూజా విధానాన్ని సంపూర్ణంగా గావించి పదవ రోజు పూర్ణావతారంగా పదవ రోజు కూడా అమ్మవారిని అర్చించి ఉద్యాపన చేస్తారు.
ఓకే.
ఈ పదవ రోజు ఆదివరాహి అని అంటారు. అమ్మవారిని ఆదివరాహి రూపంలో కొలవాలి. మీకు బాగా చెప్పాలి అని అంటే అరుణాచలేశ్వరునికి దగ్గరికి వెళితే తిరువన్నామలై అని అంటారు, టెంపుల్ ఉంటుంది.
అవును.
అలాగే ఆది తిరువన్నామలై టెంపుల్ కూడా ఉంటుంది. అంటే మొట్టమొదటిది అని అర్థం. అంటే మొట్టమొదటి అమ్మవారు ఉద్భవించినటువంటి స్వరూపాన్ని భావన చేసుకుంటూ పదవ రోజున కూడా ఉద్యాపన చేయవచ్చునమ్మా, అందులో ఏమాత్రము తప్పు లేదు.
ఓకే.
ఈ విధంగా పదవ రోజున అమ్మవారికి సంబంధించిన పూజా విధానంగా ఉద్వాసన చేసుకుంటే చాలా మంచిది. ఎవరి మతానుసారం, ఎవరి ఆచారానుసారం తొమ్మిది రోజులైనా చేయవచ్చు, పదో రోజైనా కానీ ఉద్యాపన చేయవచ్చమ్మా.
వారాహి అమ్మవారి గురించి అనగానే అందరూ అంటే పూజ, నైవేద్యము ఇది ఒక్కటే గురుగారు. ప్రత్యేకించి ప్రతిరోజు నవరాత్రుల్లో ఒకటి నుంచి తొమ్మిది రోజులు ఆ అంటే పదవ రోజు ఉద్యాపన కూడా ఏ రో ఏ రకంగా చేయాలనే విషయాన్ని చాలా చక్కగా తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.